Welcome to our channel friends. Andhra Pradesh ప్రభుత్వ ఉద్యోగులకు APGLI అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీ. మరి APGLI కింద వారి యొక్క వేతనంలో ప్రతి నెల కూడా ప్రీమియం కట్ అవుతుంటుంది. అయితే ఈ APGLI బాండ్ పైన ఉద్యోగులు తమకు అత్యవసర పరిస్థితుల్లో లోన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. మరి ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు తమ యొక్క APGLI బాండ్ పైన లోన్ ఎంత వస్తుందో, అంటే లోన్ ఎలిజిబిలిటీ ఎంత ఉందో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు నాకు వచ్చిన విజ్ఞప్తి ఫ్రెండ్స్, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో కింద కనిపించిన సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కు మీ సపోర్ట్ను ఇవ్వండి. సరే, ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, APGLI loan గురించి తెలుసుకోవడానికి ముందు మనం ఒక రెండు విషయాలు తెలుసుకుందాం. అదేమిటంటే, ఈ యొక్క లోను ఆ ఉద్యోగి యొక్క ఖాతా నందు నిల్వ ఉన్న మొత్తం అంటే బోనస్తో కలుపుకొని 90% వరకు అప్పుగా ఇస్తారు. దీనికి 9% సాధారణ వడ్డీతో 12 నెలల నుండి 48 నెలల వరకు ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి. ఒక ప్రత్యేక పరిస్థితుల్లో 60 నెలల వరకు కూడా ఇన్స్టాల్మెంట్స్ ఉంటాయి. అంతేకాకుండా తీసుకున్న రుణంలో 50% చెల్లించిన పిదప డైరెక్టర్ ఆఫ్ ఇన్సూరెన్స్ వారు రెండోసారి రుణాన్ని విచక్షణాధికారంతో మంజూరు చేసే అవకాశం ఉంటుంది. ఇక APGLI loan eligibility అంటే లోన్ ఎంత వస్తుందో తెలుసుకోవాలంటే మనం గూగుల్ సెర్చ్ బార్లో nidhi.apcfss.in, ఇది గవర్నమెంట్ అఫీషియల్ వెబ్సైట్. ఈ సైట్లోకి మనం లాగిన్ కావాల్సి ఉంటుంది. నేను మీకు లాగిన్ అయ్యి చూపిస్తాను. ఇక్కడ మనకు యూజర్ ఐడి దగ్గర మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఇచ్చి గో అనే బటన్ పైన టచ్ చేస్తే మన మొబైల్కు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత కామన్ పాస్వర్డ్ అయినటువంటి CFSS@123, అన్ని స్మాల్ లెటర్స్, ఈ లెటర్స్ ఇచ్చిన తర్వాత మనం లాగిన్ పైన టచ్ చేస్తే మనం ఈ సైట్లోకి లాగిన్ అవుతాము. నేను ఇవన్నీ ఇచ్చి లాగిన్ అయ్యి చూపిస్తాను. ఈ విధంగా సిఎఫ్ఎంఎస్ ఐడి, ఓటీపీ, పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత సైన్ ఇన్ పైన క్లిక్ చేస్తే మనకు డాష్ బోర్డ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఈ APGLI అనే ఆప్షన్ ఉంటుంది కదా, దానిపైన మనం టచ్ చేయాలి. అలా టచ్ చేస్తే మనకు APGLI యొక్క ఆప్షన్స్ ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ లోన్ అప్లికేషన్ అని మనకు ఫస్ట్ టైల్ కనిపిస్తుంది కదా, దానిపైన టచ్ చేయాలి. ఇప్పుడు మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఆ ఎంప్లాయీ యొక్క డీటెయిల్స్ ఇక్కడ ముందుగా మనకు చూపించడం జరుగుతుంది. ఉద్యోగి పేరు, బేసిక్, గ్రాస్ శాలరీ, ఇటువంటి బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా ఇక్కడ చూపించడం జరుగుతుంది. వీటిని ఈ పేజీని ఈ విధంగా మనం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ కింద మనకు APGLIకి సంబంధించిన డీటెయిల్స్ మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది.
ఆ పాలసీ యొక్క డీటెయిల్స్, ప్రీవియస్ loan details అంటే ఇంతకుముందు ఏమైనా లోన్ తీసుకొని ఉంటే దాని యొక్క డీటెయిల్స్ ఇవన్నీ కనిపిస్తాయి. ఇక్కడ మన కింద loan eligibility అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే ఆ ఉద్యోగికి లోన్ ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి అమౌంట్ ఎంత అనేది ఇక్కడ మనకు చూపించడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులు తమ యొక్క APGLI bond పైన లోన్ ఎంత వస్తుందో లోన్ ఎలిజిబిలిటీని ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మరి లోన్ ఎలా అప్లై చేసుకోవాలనే వీడియో తర్వాత చేస్తాను ఫ్రెండ్స్. మరి ఈ సమాచారం కనుక మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.